అందరికీ నమస్కారం. నేను మీ lakshminagaraju. ఈరోజు వీడియోలో మొక్కజొన్నలో వచ్చే గడ్డి నివారణ గురించి తెలుసుకుందాం. మొక్కజొన్న పంటని ఎక్కువ లాభాలు రావడం కోసం రబీ పంటగా వేసుకుంటే అనుకున్నంత ఫలితాన్ని పొందవచ్చు. ఈ ఖరీఫ్ సమయంలో నాటిన పంటకు వాతావరణం దృష్ట్యా అనుకూలత తగ్గి చాలా తక్కువ దిగుబడులకు అవకాశం ఉంటుంది. ఖరీఫ్ సమయంలో వేసిన మొక్కజొన్న పంట వాతావరణం యొక్క ప్రతికూలత వలన వచ్చు నష్టాలు: 1. గాలి ఎక్కువ ఉండుట చేత మొక్కలు వంగి విరిగిపోతాయి. 2. నేలలో తేమ శాతం చాలా త్వరగా తగ్గి పంట ఎదుగుదలకు ప్రతికూలంగా ఉంటుంది. 3. అకాలంగా వచ్చు వర్షాలు కూడా పంట దిగుబడి మీద ప్రభావం చూపుతాయి. 4. పంట దిగుబడులు 10 నుంచి 20 క్వింటాల లోపు మాత్రమే వచ్చే అవకాశం ఉంటుంది. సరే, ఇప్పుడు మొక్కజొన్నలో వచ్చు గడ్డి నివారణ గురించి తెలుసుకుందాం. కొందరు విత్తనం విత్తిన వెంటనే 2 నుంచి 3 రోజుల వ్యవధిలో, అంటే మొలక రాకముందే మొదటి స్ప్రే, అలాగే విత్తనం విత్తిన దగ్గర నుండి 15 రోజుల లోపు రెండవసారి స్ప్రే చేయడం జరుగుతుంది. అదే మా పొలాలలో ఒకసారి మాత్రమే స్ప్రే చేస్తాము. అది కూడా విత్తనం విత్తిన దగ్గర నుండి 15 రోజుల వ్యవధి లేదా మొక్కజొన్న యొక్క మొక్కకు 3 నుంచి 5 ఆకులు వచ్చే సమయం లోపల స్ప్రే చేయడం జరుగుతుంది. ఈ విధంగా స్ప్రే చేయడం వలన లాభాలు: పంట మొక్కలు చిన్నవిగా ఉండడం వలన మందు ప్రభావం పంటపై పెద్దగా చూపదు. 2. అప్పుడే మొలకెత్తున్న గడ్డి జాతి మొక్కల్ని మొదట్లోనే నశింపజేయవచ్చు. గడ్డి మందు స్ప్రే చేస్తున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: 1. వర్షం ఉండే సమయంలో స్ప్రే చేయరాదు. 2. గాలి ఎక్కువగా వీచే సమయంలో స్ప్రే చేయరాదు. 3. ఖాళీలు రాకుండా మొత్తం పంట కలిసేలా స్ప్రే చేయాలి. 4. మంచు ఎక్కువగా ఉండి గాలి తక్కువగా ఉన్న సమయం, అంటే ఉదయం సమయం మంచి అనుకూలం. 5. స్ప్రే చేసేవారు వారి యొక్క వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఇంతవరకు వచ్చారంటే మీకు మా వీడియోస్ నచ్చుతున్నాయని భావిస్తున్నాము. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇతర రైతులకు షేర్ చేయండి. అలాగే మా తర్వాత వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.